సో అందరూ కూడా దేవర ఫీవర్లో ఎంతలా ఉన్నారో అందరికీ తెలుసు. నిజం చెప్పాలంటే వైరల్ ఫీవర్స్ కంటే NTR గారి ఫీవర్ చాలా ఎక్కువైపోయింది ఈ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అనేసరికి. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా టీం కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఆల్రెడీ సిద్ధమైపోయారు. అది కూడా మన దగ్గరలో ఉన్న నోవోటల్లో. సో బందోబస్తు ఎలా ఉండబోతుంది, సెక్యూరిటీ ఎలా ఉండబోతుంది అనే బదులు ముందు మాట్లాడుకోవాల్సింది అసలు గెస్ట్లు ఎవరు వస్తున్నారు అని. నిజం చెప్పాలంటే ఈ గెస్ట్ల పేర్లు వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ NTR గారి ఈవెంట్లో ఆ డైరెక్టర్ని మనం చూడబోతున్నాం. సో ఆ విశేషాలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడు గెస్ట్లు ఎవరు రాబోతున్నారు అండ్ ఈవెంట్ ప్లానింగ్ ఎలా ఉండబోతుంది? మేము విన్నాము ఆయన ఎప్పుడో దమ్ము దమ్ము టైంలో వచ్చారు గెస్ట్గా, మళ్ళీ ఇప్పుడే రావడం అని చెప్పి. సో ఆ డైరెక్టర్ డీటెయిల్స్ ఒకసారి చెప్తారా?
యాక్చువల్గా ఏ స్టార్ హీరో ఈవెంట్ అయినా సరే ఒక పెద్ద ఓపెన్ గ్రౌండ్లో చేస్తారు. కాకపోతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాబట్టి ఫ్యాన్స్ గురించి ఎక్కువగా ఆలోచించే హీరోల్లో NTR గారు కూడా ఉంటారు కాబట్టి సో ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకొని క్లోజ్డ్ ఒక ఆడిటోరియంలో ప్లాన్ చేశారు.
ఆడిటోరియం ప్లే ప్లేస్ లాగా.
సో నోవోటెల్ సో నోవోటెల్లో హైదరాబాద్లో ఫేమస్ హోటల్ అది. సో ఆ నోవోటెల్లో క్లోజ్డ్ కన్వెన్షన్లో ప్లాన్ చేయడం జరిగింది. సో తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది NTR గారి అభిమానులు చాలా భారీ ఎత్తున ఆ ఈవెంట్కి వస్తున్నారని చెప్పేసి తెలిసింది. సో ఖచ్చితంగా ఆ రోడ్ అంతా కూడా ట్రాఫిక్ అయిపోతుంది. ఎంత త్వరగా లోపల పంపిస్తే అంత మంచిది, ఎందుకంటే ట్రాఫిక్ అంతరాయం కాకుండా ఉంటుంది. అంతమంది ఆ సినిమాకి అంత హైప్ ఉంది కాబట్టి అంతమంది క్రౌడ్ వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అతిరథ మహారథులు అందరూ విచ్చేయనున్నారు. సో మొదటిగా చూసుకుంటే స్వామి స్వామి అంటూ చాలా ప్రేమగా ఆప్యాయగా పిలిచేటువంటి డైరెక్టర్ త్రివిక్రమ్ గారు. త్రివిక్రమ్ గారు NTR గారిని స్వామి స్వామి అంటుంటారు. సో ఇద్దరు అలా పిలుచుకుంటూ ఉంటారు. సో అటువంటి త్రివిక్రమ్ గారు అరవింద సమేత సినిమా చేశారు. సో ఆ సమేత సినిమా చేయకముందు నుంచే మంచి బాండింగ్ ఉంది.
అవును,
సినిమా చేసిన తర్వాత ఇంకా బాండింగ్ అనేది ఎక్కువ అయిపోయింది. సో NTR గారితో ఎవరైతే బాండింగ్ పెట్టుకుంటారో వాళ్ళ లైఫ్ లాంగ్ NTR తోనే కలిసి ఉంటారు. అటువంటి ఫ్రెండ్షిప్ని ఆయన అందజేస్తారు. అటువంటి స్నేహం గల వ్యక్తిత్వం NTR గారిది. సో అలా గురూజీ మన త్రివిక్రమ్ గారు వస్తున్నారు. అలాగే రాజమౌళి గారి గురించి తెలిసిందే ఉంది, ఇద్దరు కలిసి ఒకేసారి కెరీర్ స్టార్ట్ చేశారు. NTR గారి హార్ట్కి చాలా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి NTR. అసలు ఎలా చేస్తాడు నటన, ఏం చేస్తాడు అనేది పూర్తి అవగాహన ఉన్నటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్ ఎవరు ఉన్నారంటే అది రాజమౌళి గారు.
రాజమౌళి గారు. అవును,
సో రాజమౌళి గారు ఆబ్వియస్లీ వస్తున్నారు. సో రాజమౌళి గారిని పక్కన పెడితే వాళ్ళిద్దరు కాకుండా ప్రశాంత్ నీల్ గారు కూడా వస్తున్నారు. ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారు ఈ సినిమా తర్వాత నెక్స్ట్ మన తారక్ చేయబోయేటువంటి సినిమా NTR ప్రశాంత్ నీల్ కాంబినేషన్. ఆ కాంబినేషన్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు అభిమానులందరూ. సో ఆ డైరెక్టర్ ఆబ్వియస్లీ వస్తున్నాడు. సో వీళ్ళు ముగ్గురు చాలా పెద్ద డైరెక్టర్స్ వస్తున్నారు, స్టార్ డైరెక్టర్స్ దేవర ఈవెంట్కి వస్తున్నారు. సో నిజంగా అసలు వాళ్ళు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారా ఏంటి అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఈవెంట్కి పాసెస్ కోసం నిజంగా అదేంటి కొట్టుకుంటున్నారని చెప్పేసి అనుకోవాలి. ఒక రేంజ్లో అంటే ఈ పాస్ ఎవరికి వెళ్తుంది ఏంటి, అదృష్టవంతులే ఎవరైతే ఆ ఈవెంట్ చేస్తారో అదృష్టవంతులే అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు NTR గారి అభిమానులు.
స్టేజ్ మీద ఒకేసారి బ్లాక్ బస్టర్ హిట్ ఉన్న వాళ్ళందరినీ చూడబోతున్నాం మనం. సో ప్రీ రిలీజ్ ఈవెంట్లో
చూడబోతున్నాం.
సో
అండ్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా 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 ఈగర్గా ఉన్నారు, ఈవెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అండ్ that అంత బ్లాక్ బస్టర్ టీం మొత్తాన్ని స్టేజ్ మీద చూడడానికి ఎవ్రీ వన్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి.
అలాగే NTR గారి లుక్స్ ఎలా ఉండబోతున్నాయి, ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏ డ్రెస్ వేసుకొస్తాడా ఏంటి, ఎందుకంటే NTR గారి పిక్చర్స్ ఎప్పుడైతే హెచ్డి పిక్స్ పిక్చర్స్ సోషల్ మీడియాలో వస్తాయో ఫ్యాన్స్ అందరూ వాల్ పేపర్స్ డీపీలు పెట్టేసుకుంటారు.
అది అది మెయిన్ టాపిక్. అవును,
సో ఈ ఈవెంట్కి ఏ డ్రెస్ వేసుకొస్తారా, సో దానికోసం బాగా ఎక్కువగా ఎయిట్ వాచ్ పెట్టుకొస్తారా, ఇవన్నీ కూడా హాట్ టాపికే.
ఏ వాచ్ పెట్టుకొస్తా.
సో ఆ ఈవెంట్ కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా జూనియర్ NTR గారి గురించి త్రివిక్రమ్ గారు ఏం మాట్లాడతారా, రాజమౌళి గారు ఏం మాట్లాడతారా, ప్రశాంత్ నీల్ గారు ఏం మాట్లాడతారా అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు.